రవలి మధురమైన పదం. మురళీరవం, మురళీ రవళి, అందెల రవలి అనే పదబంధాలు సినీ సాహిత్యంలో తరచుగా వింటాం. మౌలికంగా రవలి అంటే శబ్దం అనే అర్థం. Of course more general meaning Ravali అంటే ధ్వని. శాస్త్రీయ పదకోశంలో ధ్వని అనే పదం ప్రధానంగా శబ్దానికి మారుగా ఉపయోగించబడింది. ధ్వని అనేది కర్ణఫేయం కావచ్చు, అంటే సంగీతం, కర్ణ కఠోరము కావచ్చు. మీకు తెలుసు, కర్ణఫేయం అంటే వీణుల విందు, ప్రేరణగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, మనసును ప్రశాంతపరచడానికి దోహదం చేస్తుంది. హాలీవుడ్ సినిమా చాలా పాతదనుకోండి, సౌండ్ ఆఫ్ మ్యూజిక్లో వీణుల విందైన ధ్వని ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తుందో వివరిస్తుంది. అంటే ఆ ధ్వని హార్మోనిక్ సౌండ్, అంటే హార్మోనీని క్రియేట్ చేస్తుందన్నమాట. రాగరంజితం చేసే సంగీతం ఈ కోవకు చెందింది. మధురమైన గానానికి హార్మోనిక్ సౌండ్ ప్రాణం. పక్షుల కిలకిలా రావాలు చెవులో తేనె పోసినట్టుగా ఉంటాయి. గాయక శ్రేష్ఠులందరూ సరస్వతీ మాత వరప్రసాదులు. నారద తుంబురులు ఆ తల్లి ఆశీర్వాదం పొందినారన్నమాట. రవలి ఒక అందమైన పేరు. కొన్ని ప్రాంతాల్లో ప్రతి 100 మందిలో కనీసం 20 మందికి రవలి అనే పేరు ఉంటుంది. అంటే పాటను ఆస్వాదించడం అంటే శబ్దాన్ని ఆపోసన పట్టడం. గీతం, సంగీతం హార్మోనిక్ సౌండ్స్ అయినప్పుడు ఆ పాట పెద్ద హిట్ అవుతుంది. ధ్వని కర్ణ కఠోరమై రణగొణ ధ్వనిలాగా మారినప్పుడు శ్రోతలు తలనొప్పితో బాధపడతారు. దాన్ని మనం కాకోఫోనిక్ సౌండ్ అంటాం. శబ్దం అప్పుడు చప్పుడవుతుంది, అది దుర్భరం అవుతుంది. మెకానికల్ వర్క్స్ నుండి, అంటే కోర్స్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కాదండి, వచ్చే శబ్దం అంత ప్లెజెంట్గా ఉండదు. సుత్తి దెబ్బలు మొదలైనవి. సంగీతం పట్ల ఆసక్తి, అనురక్తి లేకపోయినా కాకోఫోనీని భరించడం ఎవరికీ సాధ్యం కాదు.
ఒకరు మీద ఒకరు అరుచుకోవడం నాయిస్ మాత్రమే, ఎప్పుడు అది శ్రావ్యమైనటువంటి ధ్వని కాదు. పాటకు ప్రాణప్రతిష్ఠ చేసే గానం, సంగీతం, నాట్యం ఈ మూడు అంశాలు కలిగి ఉన్న గీతాలు అత్యధిక శ్రావ్యమైన ధ్వనులతో నిండి ఉంటాయి, ప్రేక్షకులను అలరిస్తాయి. సంగీత సాహిత్యాలకు వాటిని అమితంగా ప్రేమించే మన కళా తపస్వి విశ్వనాథ్ గారి అద్భుత కళాఖండం స్వర్ణకమలం. ఈ చిత్రంలో బాలు మరియు చిత్రగారులు ఆలపించిన ఒక అద్భుతమైన పాట ఉంది. ఇళయరాజా గారు ఈ పాటను స్వరపరిచారు. గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, ఎల్లలన్నవే ఎరుగని వేగంతో వెళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి వల్లు. లయకే నిలయమై నీ పాదం సాగాలి, మలయా నిలగతిలో సుమబాలగ తూగాలి, వలలో ఒదుగునా విహరించే చిరుగాలి, సెలయేటికి నటనం నేర్పించే గురువేడి, తిరిగే కాలానికి ఆ తిరిగే కాలానికి తీరొకటుంది, అది నీ పాఠానికి దొరకను అది. నటరాజస్వామి జటాజూటిలోకి చేరకుంటే విరుచుకు పడు సురగంగకు విలువేముంది, విలువేముంది. గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి వళ్ళు. దూకే అలలకు ఏ తాళం వేస్తారు? ఆహాహాహా. కమ్మని కలల పాట ఏ రాగం అంటారు? ఊ, అలలకు అంచున ఆశించిన ఆకాశం కలలా కరగడమా జీవితాల పరమార్థం. వద్దని ఆపలేరు, వద్దని ఆపలేరు ఉరికే ఊహని, హద్దులు దాటరాదు ఆశల వాహిని. అలు పెరుగని ఆటలాడు వసంతాలు వలదంటే విరివనముల పరిమళముల విలువేముంది, విలువేముంది. గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు జల్లు జల్లున పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, వెల్లు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు. ఈ పాట గురించి కొన్ని మాటలు మనం మాట్లాడుకోవాలి. కళా తపస్వి విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన సంగీత భరిత నాట్య ప్రధానమైన అద్భుత చిత్రం స్వర్ణకమలం.
భానుప్రియ గారి కళ్ళు కోటి సూర్య సమాన విష్ణు చక్రాలు, వేల కోట్ల చంద్రప్రభలతో విప్పారిన పారిజాత పుష్పాలు, లక్ష కోట్ల నక్షత్రాల వెలుగుల జిలుగులు. ఆమె నేత్రాభినయం అనితర సాధ్యం, నటన అమోఘం, నర్తనం అందాల అనువర్తనం. స్వర్ణకమలం భానుప్రియ గారి వెరీ ప్రజెన్స్ వల్లనే గొప్ప కళాఖండమైంది, నో డౌట్. విశ్వనాథ్ గారి సినిమాలు సంగీతం కారణంగా గానం శ్వాసగా, నృత్యం సౌందర్యంగా, వెలుగు పుష్పాలుగా కీర్తించబడ్డాయి. తెలుగు సినిమాలకు దేవుడిచ్చిన వరం కాశీనాథుని విశ్వనాథ్ గారు. విక్టరీ వెంకటేష్ అఫ్కోర్స్ గారి నటన అపూర్వం. ఈ వీడియోలో ఆశుకవి భావోద్వేగాలను అలవోకగా అందమైన పదాలు పదబంధాలతో బంధించగల ఏకైక సినీ కవి, సౌందర్య పిపాసి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారిని వింటాం, చవి చూస్తాం. సంగీతరాజు ఇళయరాజా కూర్చిన బాణీలు శాస్త్రీయ సంగీతానికి సంబంధించినవైన సామాన్య శ్రోతలకు శృతి లయలను నేర్పించాయి. గల్లు గల్లు గల్లుమని పల్లవితో ప్రారంభమయ్యే ఈ పాట నిజంగా సంగీత సామ్రాజ్ఞి మనను వేగంగా రమ్మని పిలుస్తున్నట్టుగా ఉంటుంది. శ్రోత పులకించిపోతాడు, మైమరిచిపోతాడు. సిరివెన్నెల సాహిత్యం, ఇళయరాజా సంగీతం, భానుప్రియ నృత్యం. ఈ గీతం ప్రేక్షకుల మనసులలో శాశ్వత ముద్ర వేసింది. ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు కాక తీరదు ఈ పాట చిత్రీకరణ. విశ్వనాథ్, సిరివెన్నెల, బాలు చిత్రగారులు భానుప్రియ కాంబినేషన్తో perhaps the very best song ఏమో. బాలు చిత్రగారులు పాడిన తీరు ప్రజారంజకమైంది. సంక్లిష్టమైన పాట అయినప్పటికీ ఆబాల గోపాలం ఆనంద పరవశులయ్యారు ఈ పాట విని.
విశ్వనాథ్ కళాకిరీటంలో మరొక అద్భుతమైన ఆణిముత్యం సప్తపది సినిమా. ఈ సినిమా ఒక సందేశాత్మక చిత్రం. సమాజాన్ని పట్టి పీడిస్తున్న కులమతాలు మానవత్వానికి అడ్డుగోడలు కారాదని తెలియజేస్తుంది. కులాలు ప్రేమకు అడ్డుకావని, ప్రేమ దైవ సంకల్పమని, ప్రేమ మానవత్వపు పరిమళాలను వెదజల్లుతుందని, ప్రేమకు అసలు ఎల్లలే లేవని, ప్రేమైక సౌందర్య జగత్తులో అందరూ ఒకటేనని చాటి చెప్పిన చిత్రం అది. తెలుగు గానకోకిల సుశీలమ్మ, evergreen, versatile, of course one of the greatest singers of all times బాలుగారు కలిసి పాడిన పాట ఇది. చాలా అర్థవంతమైంది. వేణుగానలోలుడు శ్రీకృష్ణ భగవానుని అడ్వెంచర్స్లో భాగంగా మురళీగానంలో రాధ మదిని గెలిచినటువంటి క్షణాలు, బృందావనం, యమునా నది, లోకోత్తర సుందరమైన పరిసరాలు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది ఈ పాట. ఒక్కసారి ఆ పాటను మననం చేసుకుందాం. మహాదేవన్ గారు స్వరపరిస్తే విశ్వనాథ్ గారు దర్శకత్వంలో సుశీలమ్మ గారు పాడారు.
రేపల్లియ ఎదజల్లున పొంగిన రవళి నవరస మురళీ ఆనందన మురళీ, ఇదేనా ఇదేనా మురళీ మోహన మురళీ, ఇదేనా ఆ మురళీ. రేపల్లియ ఎదజల్లున పొంగిన రవళి నవరస మురళీ ఆనందన మురళీ, ఇదేనా మురళీ మోహన మురళీ, ఇదేనా మురళీ. కాలింది మడుగున కాళీయుని పడగల ఆ బాల గోపాల మా పాల గోపాలుని, కాలింది మడుగున కాళీయుని పడగల ఆ బాల గోపాల మా పాల గోపాలుని అచ్చెరువున అచ్చెరువున విచ్చిన కన్నుల చూడ, అచ్చెరువున అచ్చెరువున విచ్చిన కన్నుల చూడ, తాండవమాడిన సరళి గుండెల మోగిన మురళి ఇదేనా, ఇదేనా మురళి. అనగల రాగమై తొలుత వీణులలరించి, అనలేని రాగమై మరలా వినిపించి, మరులే కురిపించి, అనగల రాగమై తొలుత వీణులలరించి, అనలేని రాగమై మరలా వినిపించి, మరులే కురిపించి, జీవన రాగమై బృందావన గీతమై, జీవన రాగమై బృందావన గీతమై, కన్నెల కన్నుల కలువల వెన్నెల దోచిన మురళి ఇదేనా, ఇదేనా ఆ మురళి. ఆ వేణుగానలోలుని మురిపించిన రవళి నటనల సరళి ఆనందన మురళి ఇదేనా ఆ మురళి, మువ్వల మురళి ఇదేనా ఆ మురళి. మధురా నగరిలో యమునా లహరిలో ఆరాధనాగీతి పలికించి, మధురా నగరిలో యమునా లహరిలో ఆరాధనాగీతి పలికించి, సంగీత నాట్యాల సుఖవేణువై, సంగీత నాట్యాల సంగమ సుఖవేణువై, ఆ సంగీత నాట్యాల సంగమ సుఖవేణువై, రాసలీలకే ఊపిరి పోసిన అందెల రవళి ఇదేనా, ఇదేనా మురళి. రేపల్లియ ఎదజల్లున పొంగిన రవళి నవరస మురళి ఆనందన మురళి ఇదేనా ఆ మురళి మోహన మురళి ఇదేనా ఆ మురళి.
లలిత కళలు మానవజాతి ఆరోగ్యాన్ని పరిరక్షిస్తున్నాయి, మనకు తెలియకుండా ఆఫ్కోర్స్. సంగీత సాహిత్యాలు ఆయుర్దాయాన్ని పెంచుతాయి. కళాహృదయుల మనసులను ఆనందలోకాల్లో విహరింపజేస్తాయి. నృత్యం సంగీత సాహిత్యాల యొక్క దృశ్యకావ్యం. స్పందించే హృదయాల కళల పంట అది. అభిరుచి కలిగిన నిర్మాత దర్శకులు అద్భుతమైన సినిమాల ద్వారా కళారంగంలో ప్రేరణను, జ్ఞానాన్ని, రసానుభూతిని కలిగిస్తున్నారు. అందుకే రసానంద స్ఫూర్తి, రసమయ దీప్తి ఈ రవలి. అవును, రవలి మరి.